Hi friends, welcome to Archana's Kammani Ruchulu. ఏంటిది అనుకుంటున్నారా? chicken biryani అండి. chicken biryani విత్ egg అనమాట. ఇక్కడ మా ఊరికి వచ్చాము, అమ్మ వాళ్ళ ఇంటికి. అప్పుడు మా అమ్మ చేసి పెట్టారు. మా అమ్మ చేతి బిర్యానీ తర్వాతే వేరే బిర్యానీ ఏదన్నా కానీ అంత టేస్టీగా అంత బాగా చేస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా కనుక మీరు ట్రై చేశారంటే మాత్రం ఇంకా వేరే బిర్యానీనే టేస్ట్ చేయరు. దానికి ఏం కావాలో చూసేద్దాం. సరే, ఉల్లిపాయ ముక్కలు, పుదీనా, కస్తూరి మేతి, పచ్చిమిర్చి, తర్వాత టమాటో ప్యూరీ అనమాట. రెండు కేజీలు రైస్ అండి అది. మేము ఒకటిన్నర కేజీ చికెన్ వేసుకున్నాము. ఇది చూడండి, ఇది కొబ్బరి ప్లస్ ఉల్లిపాయలు రెండు కలిపి పేస్ట్ చేసాము. ఒకటిన్నర కేజీ అంటే ఒకటి ముక్కాలు కేజీ చికెన్ అంతా బాగా వాష్ చేసేసుకున్నాము. చికెన్ని చికెన్ని కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టుకొని అందులోకి ఇంత గరిటెతో ఐదు గరిటెలు నూనె పడుతుందండి. ఎందుకంటే రెండు కేజీలు కదా. చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, తర్వాత మొగ్గ, మీ దగ్గర ఇంకా కొన్ని ఏమైనా ఉన్నాయంటే షాజీరా అవన్నీ వేసుకోవచ్చు. ఏవి అవైలబిలిటీ ఉంటే అవి మాత్రం వేసుకోండి. అలాగే పుదీనా, మెంతాకు అంటే కస్తూరి మేతి అవి వేసిన తర్వాత ఇవి కూడా వేసేసి కొంచెం అలా ఫ్రై కానివ్వండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై చేసుకొని చాలా బాగా చేస్తుందండి బిర్యానీ మాత్రము. ఈ గంట అండి, ఈ గరిటెతో ఐదు గంటలు నూనె వేసాము. కొంచెం నూనె బాగా ఉంటేనే బిర్యానీకి టేస్ట్ బాగా వస్తుంది. పచ్చిమిర్చి అన్నీ వేసి బాగా ఫ్రై చేస్తాం. ఇప్పుడు అల్లము, వెల్లుల్లి, తర్వాత కొత్తిమీర మా మమ్మీ ముందే అన్నీ ఆడిచ్చి మిక్సీలో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటుంది. అదే పేస్ట్ ఇప్పుడు వేసేసింది అనమాట. అదే పేస్ట్ని చిన్న ఉన్నాయి కదా, అది కూడా పచ్చి వాసన పోయేదాకా వేపించి తర్వాత ఈ చికెన్ ముక్కలన్నీ వేసేసేయాలి. నార్మల్గా అందరూ ఇందులో పెరుగేసి కారము అన్నీ వేసి చికెన్ని కాసేపు పక్కన పెట్టేస్తారు. అలా ఏమీ లేకుండా ఇలా తొందరగా అయిపోతుంది. మరి తొందరగా అని చెప్పను, టైం పడుతుందండి. చికెన్ అంతా బాగా కలిపిన తర్వాత కారం, మీకు కారం తగ్గట్టుగా వేసుకోండి. మా మమ్మీ మూడు స్పూన్లు వేసింది. తర్వాత ధనియాల పొడి స్పూన్తో, చిన్న స్పూన్తో అయితే రెండు స్పూన్లు, మేము కొంచెం పెద్ద స్పూన్తో వేసాం కాబట్టి ఒక స్పూన్ వేసాము. అలాగే పసుపు, మేము కల్లుప్పే యూస్ చేస్తామండి చాలా దానికి. అలాగే కల్లుప్పు దానికి తగ్గట్టుగా వేసి బాగా కలిపేద్దాము. మసాలా అంతా పట్టాలి కదా. చూడండి, గరం మసాలా ఇవి ఏవి అక్కర్లేదు, ఇంకా మనకు బిర్యానీ పౌడర్ కూడా అక్కర్లేదు. ఇప్పుడు అల్లము, అల్లం కాదు సారీ, కొబ్బరి, ఉల్లిపాయ పేస్ట్. కొబ్బరి ఒక చిన్నది చిప్ప ఉంటుంది కదా రౌండ్గా, అలా వేసేసుకోండి. స్పూన్లతో అయితే కొబ్బరి పొడి ఉంటుంది కదా, ఒక ఐదు స్పూన్ల కొబ్బరి పొడి వేసుకోవచ్చు. ఒకటిన్నర ఒకటి ముక్కాలు కేజీ చికెన్ కాబట్టి దానికి ఒక హాఫ్ కేజీ టమాటా ప్యూరీ అనమాట. టమాటాలు ముందుగానే నేను ప్యూరీ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఒక రెండు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు ఐదు స్పూన్ల కొబ్బరి పొడి వేసుకొని పేస్ట్ చేసుకున్నాము. ఇది హాఫ్ కేజీ టమాటాలు అనమాట. దగ్గర దగ్గర ఒకటి ముక్కాలంటే రెండు కేజీలు అనుకోండి చికెన్. దానికి టమాటా ప్యూరీ కూడా వేసేసి బాగా కలిపేసుకోండి. ఏంటి ఇలా చేస్తున్నారు అనుకుంటున్నారా? ఒకసారి మీరే చేసి చూడండి. ఇలా టేస్ట్ మాత్రము అసలు హోటల్లో తినాల్సిన అవసరం కూడా లేదు. మేము హోటల్లో తిననే తినమండి. నేను ఎప్పుడు వచ్చినా మా మమ్మీ నాకు ఇలా చేసి పెడుతుంది. నేనైతే కుమ్ముకుంటాను అలాగే, అంత బాగుంటుంది. మా పిల్లలకి అందరికీ చాలా చాలా ఇష్టం ఇది, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మనము రెస్టారెంట్కి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. మేము ఎప్పుడు వచ్చినా బయట తీసుకొని పోము, ఇలానే మా అమ్మ చేసి పెడుతుంది అనమాట. ఇప్పుడు రైస్ ఉడికించుకోవాలి కదా, అందుకు ఒక పెద్ద గిన్నె పెట్టాము. అందులోకి చూడండి లవంగాలు వేసాం, నూనె, బిర్యానీ ఆకు వేసేసాం. దాన్ని పక్కన పెట్టేసుకొని ఒకసారి చికెన్ని కలుపుకున్నాము. బాగా ఉడికిపోతుంది కదా, ఆ వాటర్ని స్టవ్ మీద పెట్టేసుకున్నాము. చికెన్ అటువైపు పెట్టేసాము. ఇప్పుడు రైస్ కోసం అనమాట. అయిపోయిందండి ఇంకా చికెన్ ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా చూడండి, అంత ఆయిల్ వేసాము కానీ ఎక్కడ కనిపించలేదు చూడండి. ఎక్కువ ఆయిల్ ఎక్కువ కనిపించదండి, సరిపోతుంది. రైస్ ఎక్కువ కదా, వాటర్ ఉడుకుతున్నాయి, అందులోకే సాల్ట్ కొంచెం వేసుకున్నాము. ఉడికిన తర్వాత ఇప్పుడు బియ్యం మొత్తం వేసేసేయాలి. రెండు కేజీలు బియ్యం వేసామండి. ఎందుకంటే మా పిల్లలు చికెన్ పీసెస్ కంటే రైస్ ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి రైస్ కొంచెం మేము ఎక్కువనే వేసుకున్నాం అన్నమాట. అది కొంచెం చికెన్ వేడివేడిగా ఉంది. మా అన్నకు ఒకసారి టేస్ట్ చేయమని చెప్పాము. అదిగోండి చాలా బాగా వచ్చింది అన్నాడు మా అన్న. బాగా ఉడికిపోయింది, ఇంకా చాలా అన్నారు. రైస్ కూడా బాగా ఉడికిపోయింది. రైస్ హాఫ్ ఉడికితే చాలండి, సెవెంటీ పర్సెంట్ ఉడికితే మరి చికెన్ గ్రేవీ ఉంటుంది కదా, అందులో మిగతాది ఉడికిపోతుంది. చూడండి చూపిస్తుంది మా అమ్మ. ఇంకంతే, స్టవ్ ఆపేసి మొత్తం హోల్స్ ఉంటాయి కదా, మేము దీన్ని బొక్కల గిన్నె అంటాము.